Harihara Veeramallu trailer ఇలా ఉంటుందని కలలో కూడా ఊహించలేదన్నా అంటూ ట్రైలర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు మంచు మనోజ్. మంచు మనోజ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో అంతటా వైరల్గా మారాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియన్ చిత్రం హరిహర వీరమల్లు. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొంటున్న విషయం తెలిసిందే. జూలై ఇరవై నాలుగున ఈ సినిమా వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా మూవీ నుంచి మేకర్స్ ట్రైలర్ను విడుదల చేసింది చిత్ర బృందం. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదుష పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగ్తో ఈ యొక్క ట్రైలర్ మొదలవుతుంది. ట్రైలర్ చూస్తుంటే పదిహేడవ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబు కాలం నేపథ్యంలో తెరకెక్కించిన సినిమాలా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఇందులో వీరమల్లు అనే యోధుడి పాత్రలో కనిపిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన కథానాయికగా నిధి అగ్రవాల్ నటిస్తుంది. బాబీ డియోల్ విలన్ రోల్లో కనిపించబోతున్నారు. ఈ సినిమాకు జ్యోతికృష్ణతో పాటు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించగా ఏ దయాకర్ రావు నిర్మించిన ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ, తోటభరణి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించారు. ఏఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మించగా పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు ట్రైలర్ వచ్చేసింది. యూట్యూబ్లో నెంబర్ వన్ ట్రెండింగ్లో దూసుకు వెళ్తుంది. ప్రస్తుతం ఈ యొక్క ట్రైలర్ మాత్రం యాభై మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి వరల్డ్ రికార్డును క్రియేట్ చేసింది హరిహర వీరమల్లు అంటూ ట్రైలర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు మంచు మనోజ్. మంచు మనోజ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో అంతటా వైరల్గా మారాయి. ట్రైలర్ అంతా ఓకే అయితే ఎంఎం కీరవాణి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్భుతమనే చెప్పాలి. పీరియాడికల్ సినిమాలకి కీరవాణి ఇలాంటి మ్యూజిక్ అందిస్తారు, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ క్రమంలోనే హరిహర వీరమల్లు ట్రైలర్పై మంచు మనోజ్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. హరిహర వీరమల్లు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. పవన్ అన్న స్క్రీన్ ప్రజెన్స్ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. వింటేజ్ పవన్ కళ్యాణ్ని చూస్తున్నట్లు ఉంది. జూలై ఇరవై నాలుగున పైసా వసూలు సినిమా ఇది. ఎక్స్ట్రాడినరీ ట్రైలర్ కట్ అంటూ హరిహర వీరమల్లు ట్రైలర్ చూసి పవన్ కళ్యాణ్పై సెన్సేషనల్ కామెంట్ చేశారు మంచు మనోజ్. ప్రస్తుతం మంచు మనోజ్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.